హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం చాలా ఈజీగా తక్కువ టైంలో అయ్యే సేమియా పాయసం చూద్దాం. మనం ఇంట్లో ఎప్పుడైనా వెంటనే తయారు చేసుకునే స్వీట్ ఏంటంటే సేమియా పాయసం. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ రుచితో సేమియా పాయసం రెడీ చేయొచ్చు. ఒక్కోసారి సడన్గా ఇంటికి గెస్ట్లు వస్తూ ఉంటారు. పండగలకు ఎప్పుడైనా తినాలనిపించిన సేమియా పాయసం బెస్ట్ ఆప్షన్. ఈరోజు సింపుల్గా అండ్ క్లియర్గా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా తయారీ విధానానికి కావలసిన పదార్థాలు: సేమియా 1 కప్పు, అలాగే జీడిపప్పు ఇక్కడ నేను 6 నుంచి 9 వరకు తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. మరియు కిస్మిస్ కూడా నేను ఇక్కడ 10 వరకు తీసుకున్నాను. అలాగే ఇక్కడ కొన్ని యాలకులు కూడా తీసుకున్నాను. అలాగే హాఫ్ లీటర్ పాలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకుని కొద్దిగా వేడి చేసుకోవాలి. తర్వాత అందులో తీసుకున్న కప్పు సేమియా వేసి బంగారు రంగు వచ్చే వరకు లైట్గా వేయించండి. ఒకవేళ మీ దగ్గర ముందే రోస్టెడ్ సేమియా ఉంటే ఈ స్టెప్ని స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నాకు కొంచెం సైడ్స్కి ఎక్కువగా వేగిపోయింది కదండి, సో అందుకే మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడి చేసుకున్న తర్వాత అందులో జీడిపప్పు, కిస్మిస్లను వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో పాలు పోసి బాగా మరిగించండి. పాలు అనేవి పొంగిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. తర్వాత ఒక బనానీలో ఒక 3 కప్పుల దాకా వాటర్ తీసుకుని మరిగించుకోవాలి. ఇక్కడ నేను బాటిల్తో వేసాను. ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతుండగా వేయించి పక్కన పెట్టుకున్న సేమియాను ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను సేమియాను సపరేట్గా నీళ్ళలో ఉడికిస్తాను. మీరు కావాలి అనుకుంటే పాలలోనైనా సేమియాను వేసుకొని ఉడికించుకోవచ్చు.
ఒకసారి సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. సేమియా ఉడికిన తర్వాత ఇందులో మనం వేడి చేసి పెట్టిన పాలను వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక్కసారిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో చక్కెర వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల చక్కెర తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు చక్కెర ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదు తగ్గించుకొని వేసుకోవాలనుకుంటే 1 కప్పు వేసుకోవచ్చు చక్కెర. ఈ మిశ్రమాన్ని అంతటిని మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకోవాలి. చక్కెర బాగా కలిసేలా ఇంకోసారి కలుపుకోవాలి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకుని కలుపుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత కాసేపు మిశ్రమాన్నంతా ఉడికించుకోవాలి. పాయసం ఉడుకుతున్నప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఇదిగో మన వేడి వేడి పాయసం రెడీ. ఇంతే, మన సేమియా పాయసం రెడీ. ఒక చిన్న బౌల్లోకి పాయసాన్ని తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. రెసిపీ చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. మీరు కూడా ఈ పద్ధతిలో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీ ఇంట్లో ఎలా వచ్చిందో, ఏ స్టెప్ మీకు బాగా నచ్చిందో కమెంట్ చేయండి. వీడియో సింపుల్గా నచ్చిందంటే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి హోమ్ స్టైల్ రెసిపీలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇంకో రెసిపీతో త్వరలో కలుద్దాం. బాయ్.